హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ టెడ్డీ ఇద్దరు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. వచ్చేయండి వచ్చేయండి. ఈరోజు మనం టెడ్డీ గారిని అన్బాక్స్ చేద్దాం. అది కొంచెం చూడండి, బాక్స్లోంచి అలా బయటకు దిగానే అది ఓపెన్ చేసి చేయకముందు బయటకు వస్తానని వాడు హడావుడి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసారు కదా మీరు, కార్లో తీసుకొచ్చేటప్పుడే వాడు బయటకు తీసుకురావడానికి బయటకు వస్తానని హడావుడి చేస్తున్నాడని. సరే అని బయటకు తీసి పెట్టాను. బయటకు దిగానే చూడండి, వాడు వెంటనే ఇంకా ఆడుకునే మూడ్లో ఉన్నాడు. ఇంకా నా వెనక పరిగెత్తి నన్ను చేసి చేసి నా చెప్పులు కొరకడం, నన్ను కొరుకుతానని హడావుడి చేస్తున్నాడు అనమాట. బేసిక్లీ ఏమన్నారంటే ఎక్కువ ఆడద్దు, ఇది అంతగా ఆడే ఏజ్ కాదు, అంటే మరీ ఎక్కువ ఆడితే మేబీ వామిటింగ్ అవుతుందనో ఏదో అనుకుంటా, ప్లస్ మిమ్మల్ని ఒకవేళ నాకుతుంటే నాకనివ్వద్దు అని అన్నారనమాట. సో అందుకని అంటే ఇంకో ఆల్రెడీ కొంతసేపు ట్రావెల్ చేశాడు కాబట్టి బాడీ రిలాక్స్ అవుతుంది అన్నట్టు కొంచెంసేపు ఆడిస్తున్నాను. ఇంకా ఎక్కువసేపు పరిగెత్తలేదు, జస్ట్ ఒకసారి అటు వెళ్ళి ఇటు తీసుకొచ్చాను. ఇంకా ఆ తర్వాత వాడు ఇంక నా కొల్లోకి వచ్చాడనమాట. ఇంకెంతసేపు ఆటల్లోనే ఉన్నాడనమాట. అసలు అటే గుర్తున్నాడు ఇటే గుర్తున్నాడు, కొంచెంలో దాని గుండు పగిలేదనమాట. వెంటనే పట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అంటే నా మీద నుంచి నా ఒళ్ళో నుంచి ఎగిరాడు. అంటే దాని చిన్న ఏజ్ కదా, అందుకని కాళ్ళు చేతులు బుడబుడ్డాయి. అసలు మామూలుగానే టాయ్ పూడులు అంటేనే బుడబుడ్డాయి అనమాట. దీని పెరిగినా కూడా ఇంకా అంతే ఉంటాయి అన్నమాట, అంటే ఎక్కువ పెరగవు ఇవి. సో చాలా జాగ్రత్తగా ఉన్నాను, అందులో చిన్న ఏజ్ కదా అని. ఇంకా కాసేపు మంచాల కిందకి వెళ్తున్నాడు. అంటే బేసిక్లీ వాడు ఇల్లంతా చూసుకుంటున్నాడు అనమాట, ఇదేంటి కొత్త ప్రదేశం అది ఇది అని. అంటే ఆబ్వియస్లీ కొత్త ఇంట్లో కొత్త స్మెల్ ఉంటుంది కదా, ఆ మనుషుల స్మెల్ కానీ, లేకపోతే కింద ఫ్లోర్ క్లీనర్ స్మెల్ కానీ, లేకపోతే ఇంక ఏదైనా కానీ. ప్లస్ మన ఇంట్లో ఒక బర్డ్ ఉంది, మన బబుల్ గారు ఉన్నారు, దాని స్మెల్, అన్ని కాంబినేషన్లు అంతా వాడు చూసుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు పెట్టేసి కాసేపు అంటే అక్కడ పెట్టేసి కొంచెం దూరం వెళ్ళి చూస్తున్నాను అసలు ఏం చేస్తాడో అని. అదే ఫస్ట్ ఆ మంచం కింద ఎందుకో మరి ఆ మంచం కింద డైనింగ్ టేబుల్ కింద నచ్చుతున్నాయి వాడికి. అంటే మేబీ అంటే జనరల్గా భయపడితే అలా కిందకి వెళ్తారు, కానీ వీడికి భయం ఏం లేదు కదా, చక్క మనతో వచ్చి ఆడుతున్నాడు వీడు. ఇంకా చూడండి అప్పుడే బబుల్ గారి ఏమంటారు తెలుసు కదా మీకు, బబుల్కి చెప్పులు అంటే ఇష్టం. వీడు పెద్ద డిఫరెంట్గా ఏం లేడు, వీడికి కూడా చెప్పులు అంటే ఇష్టం లాగుంది. మామూలుగానే కుక్కలకి కొంచెం చెప్పులు వాటి మీద ఉంటుంది కదా. ఇంకా వీడేమో హ్యాపీగా ముందే చెప్పులు అన్నీ చూసుకుంటున్నాడు అనమాట. రేపు నాకు అవసరమైతే ఎక్కడికి వెళ్ళి కొరకాలి, ఏమేం చెప్పులు ఉన్నాయి, ఏమేం సైజులు ఉన్నాయి, ఎన్నెన్ని రకాలు ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయి, ఎంత మెత్తగా ఉన్నాయి, ఎన్ని రబ్బర్వి, ఎన్ని లెదర్వి అన్నీ చూసుకుంటున్నట్టున్నాడు. ఆ తర్వాత చూడండి వీడేం చిట్టెలుకలాగా చేస్తూ ఉంటాడు అన్ని పనులు. ఆ కింద కబోర్డ్ కింద ఆ మూల నుంచి దూరి ఈ మూలకి వచ్చాడు చూడండి. అసలు ఇదే కాదు, ఎక్కడెక్కడ చిన్న సందు ఉన్నా కూడా ఆ సందులోకి వెళ్ళి దూరుతూ ఉంటాడు. డిష్ వాషర్ వెనక సన్న సందు ఉంటే ఆ సందులోకి వెళ్ళి ఈ మూల నుంచి ఆ మూలకి వస్తాడు. అస్సలు అదేమో బబులేమో అన్ని కోతిపిల్ల లక్షణాలు అయితే వీడికేమో చిట్టెలుక లక్షణాలు అనమాట.
ఇప్పుడు చూడండి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ ఒక పెడస్టల్ ఫ్యాన్ ఉంటే మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి చూడడం. అంటే బేసిక్లీ వాడి సరౌండింగ్స్ అన్నీ చూసుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ డే కదా, కొత్త ప్లేస్ అని, ఏంటి ఎక్కడెక్కడ ఆడుకోవాలనో లేకపోతే ఎటు వెళ్తే ఏమేమి ఉంటాయోనో అన్నీ వెతుక్కొని చూసుకొని, మరి గుర్తుంటాయో లేదో తెలియదు కానీ మొత్తానికైతే చూసుకుంటున్నాడు. ఇంకా తర్వాత నాకు ఏం గుర్తొచ్చిందంటే దీనికి నేను కేజ్ అయితే సెటప్ చేశాను కానీ దానిలో ఒక మ్యాట్రస్ తీసుకురావడం మర్చిపోయాను. అంటే జనరల్గా నా కేజ్ కొంచెం వెడల్పుగా ఉంది, సో దీని కాళ్ళు దానిలోకి పడిపోతున్నాయి అనమాట. సరే తీసుకొద్దాం అని అనుకునే లోపు వీడు చూడండి తిరిగి తిరిగి అలసిపోయి పడుకొని నిద్రపోతున్నాడు. ఇంక వీడు కొత్త ప్లేస్ కదా, గబుక్క నిద్రపోయి లేకసరికి కనిపించకపోతే మళ్ళీ ఏడుస్తాడేమో అని వాడు లెగిసేదాకా కాసేపు ఉన్నానమాట. ఉన్న తర్వాత తీసుకొచ్చిన బాస్కెట్లోనే పెడదాము అని పెట్టి దానికి వాడికి ఒక బొమ్మ పెడుతున్నాను. అంటే ఈ బొమ్మ ఆల్రెడీ ముందే తీసుకొచ్చాను, వాటిని రేపు కొంటున్నానంటే ఈరోజే కొని పెట్టాను అనమాట. ఇంకా దానిలో వేసి కాసేపు ట్రై చేస్తుంటే ఉండలేదు, సర్లే అని ఇంకా ఈలోపు ఈ ట్రైనింగ్ పీ ప్యాడ్స్ అంటారు తెలుసు కదా, టాయిలెట్ వాటి మీద పోయడానికి ట్రైనింగ్ అనమాట. అంటే అప్పుడే ఏం ట్రైన్ చేయట్లేదు, వాడి ఏజ్ అంత లేదనమాట. తీసుకొచ్చి వెంటనే ట్రైన్ చేయడం, అందులో తీసుకురాగానే అన్నీ వాళ్ళ మీద ప్రయోగించకూడదు. కాకపోతే ఏదన్నా టాయిలెట్ పోస్తుంటే గబుక్క దాని మీద పెడదాంలే అని చూస్తున్నాను. ఇంక ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ మీల్ లేకపోతే ఫస్ట్ డిన్నర్ అనమాట. డిన్నర్కి నాకు ఇది పెట్టమన్నారనమాట. ఏది అంటే రాయల్ కెనైన్లో ఒక 15 గ్రామ్స్ వేసి పెట్టమన్నారు. కొంతమంది అడిగారు డైట్ చార్ట్ ఏమైనా ఉంటే షేర్ చేయండి అని. నా దగ్గర డైట్ చార్ట్ లాంటిది ఏం లేదు, జస్ట్ దీనికి ఏమేమి పెట్టాలో చెప్పారు. జస్ట్ 3 టైమ్స్ అ డే ఏం పెట్టాలో చెప్పారు. రాత్రికేమో అది పెట్టమన్నారనమాట. పెడిగ్రీ నానబెట్టి వామ్ వాటర్లో హాఫ్ అన్ అవర్, ఆ తర్వాత వాటర్ అంతా తీసేసి పెట్టమన్నారు. ఇంకా తినిన తర్వాత ఇదిగోండి పడుకున్నారు. అది తీసుకొచ్చిన మ్యాట్రస్ అదే అనమాట. దాన్ని కొంచెం జస్ట్ బెడ్ లాగా దగ్గరికి వేసాను, అంటే అది కొంచెం కోజీగా ఉంటుంది అని. మొత్తం మీద టెడ్డీ గారి మొదటి రోజు అదనమాట. అన్బాక్సింగ్ నచ్చిందో లేదో చెప్పండి కామెంట్ చేసి. ఇంకా బబుల్ గారి విషయానికి వస్తే లాస్ట్ టైం నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, బబుల్ వెయిట్ చూస్తున్నాను అని. అయితే దానిలో బబుల్ కాలుకి ఒక రింగ్ కనిపించింది. ఆ రింగ్ ఏంటి అని కొంతమంది అడిగారు, దాని గురించి ఈరోజు చెప్తాను. ఇంకా మీరు రింగ్ గురించి తెలుసుకునేటప్పుడు మధ్యలో బోర్ కొట్టకుండా ఇదిగోండి బబుల్ గారు చేసే విన్యాసాలు చూస్తూ వినేసేయండి. సో బేసిక్లీ నాకు తెలిసినంత వరకు ఇలా రింగ్స్ వేయడం అనేది ఫస్ట్ ఆస్ట్రేలియాలో స్టార్ట్ చేశారు. అక్కడ ఎందుకు అలా స్టార్ట్ చేశారు అంటే అక్కడ కాక్టూస్ అని ఇంకా రకరకాల బర్డ్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో అవి పెంచుకున్న వాటికి వైల్డ్లో ఉన్న బర్డ్స్కి డిఫరెన్షియేట్ చేయడానికి అనమాట. అంటే పెంపుడు పక్షులు అడవి పక్షులకి, ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళ దగ్గర కాకటూస్ ఉంటాయి కదా, ఆ కాకటూ అడవిలో పుట్టిందా లేకపోతే ఎవరైనా ఇంట్లో పెంచుకుంటున్నారా అని తెలియడానికి రింగ్ వేసేవాళ్ళు. అంటే రింగ్ ఉంటే ఎవరైనా పెంచుకుంటున్నారు పెట్ అని గుర్తించడానికి అనమాట. ఇప్పుడు మన ఇండియాలో ఎందుకు వేస్తున్నారు అంటే బేసిక్లీ రింగ్ మీద ఒక ఆల్ఫా న్యూమరిక్ అంటే ఏబిసిడీలతో పాటు కొన్ని నంబర్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ XYZ123 లేకపోతే AB 234 ఇలా నంబర్స్ ఉంటాయన్నమాట. అంటే ఆల్ఫాబెట్ ప్లస్ నంబర్స్, దాన్ని ఆల్ఫా న్యూమరిక్ నంబర్ ఉంటుంది అనమాట. ఆ నంబర్ వల్ల యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు మన దగ్గర ఒక 4-5 ఉన్నాయి అనుకోండి, బేసిక్లీ ఇవన్నీ ఒకటే కలర్లో ఉంటాయి కదా, వాటిలన్నిటి మధ్యలో తేడా చెప్పడానికి అనమాట. అంటే పలానాది ఇప్పుడు ఫీడ్ చేయడానికి కానీ, లేకపోతే ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా దాన్ని సపరేట్గా పెట్టడానికి కానీ, దేని గురించి అన్నా డిఫరెన్షియేట్ చేయాలి కదా. ఇప్పుడు ఏదైనా ఎగ్జాంపుల్ సేల్ చేస్తున్నారు అనుకోండి, పలానాది సేల్ అయిపోయింది, పలానాది చూపించాం కాబట్టి పలానాది సేల్ చేస్తున్నాం, అలా దాని గురించి అలా తేడా చెప్పడానికి. అది కాకుండా డిఎన్ఏ టెస్టింగ్కి పంపిస్తాం కదా, వీటి జెండర్ తెలుసుకోవాలి అంటే మనం ఓన్లీ డిఎన్ఏతోనే తెలుసుకోగలం అనమాట, డిఎన్ఏ టెస్ట్తోనే. సో అలా డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు దాని ఆ డిఎన్ఏ సర్టిఫికెట్ మీద వీళ్ళు నంబర్ వేస్తారనమాట. పలానా కోడ్ ఉన్నది, లేకపోతే పలానా రింగ్ నంబర్ ఉన్నది, పలానా ఫీమేల్, పలానా మేల్ ఇలా రాస్తారనమాట. సో దాని గురించి అనమాట. ఇంకా ఈ రింగ్స్ అనేవి 2 టైప్స్ ఉంటాయి అనమాట. వాటి గురించి మాట్లాడే ముందు ఇదిగో చూడండి, మన బబుల్ గారు టీవీ చూస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు ఏదో చూస్తుంటే ఏదో సిరీస్ కూర్చొని హ్యాపీగా తిలకించేస్తుంది అనమాట బబుల్ టీవీని. ఇంకా టైప్ ఆఫ్ రింగ్స్కి వస్తే క్లోజ్ రింగ్, కట్ రింగ్ అని ఉంటుంది అనమాట. క్లోజ్ రింగ్ అంటే బేసిక్లీ అటాచ్మెంట్ ఏమి ఉండదు అనమాట, మధ్యలో మనం అటాచ్ చేసేది అంటే ఒక బ్యాంగిల్ లాగా ఒక కడియం లాగా వేసుకోవచ్చు అనమాట. అంటే మనం గాజులు కానీ కడియాలు కానీ వేసుకుంటాం కదా, అలా డైరెక్ట్గా చేతికి అలా తొడుక్కుంటాము, దీన్ని కాలుకి అలా తొడిగేస్తారు. నార్మల్లీ నాకు తెలిసినంత వరకు ఒక 2 వీక్స్ ఏజ్ ఉన్నప్పుడు అలా చేస్తారనమాట. కట్ రింగ్ అంటే ఏంటి అంటే మనం బ్రేస్లెట్ ఎలా వేసుకుంటాం, మధ్యలో అటాచ్మెంట్ లాగా ఉంటుంది, అలా ఒక రౌండ్గా ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి ఇలా ప్రెస్ చేస్తే దానికి అది లాక్ లాగా అవుతుంది అనమాట. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే ఆ రింగ్ వల్ల ఇబ్బంది ఉండదా, వాటికి నొప్పి ఉండదా, లేకపోతే ఇంజురీస్ అవ్వవా అంటే ఏమీ ప్రాబ్లం ఉండదు దానివల్ల. ఎందుకంటే అది లూజ్గానే ఉంటుంది, అది బయటకు రాదనమాట. ఎందుకంటే కాళ్ళు వేలు ఇలా వెడల్పుగా ఉంటాయి కదా, సో కిందకి రాదనమాట. సో ఇబ్బంది ఏమి ఉండదు వాటికి. ఇంకా అవి కూడా వాటి బాడీలో పార్ట్ అనుకుంటాయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వేసేస్తారు కదా, సో అక్కడ కట్ అవ్వడం కానీ అలా ఏం ప్రాబ్లం ఉండదు. ప్లస్ అవి మెటల్ ఉంటాయి కాబట్టి ఇవి కొరికేసుకోలేవు అనమాట. సో స్ట్రాంగ్గానే ఉంటాయి. మొత్తం మీద అదండి రింగ్స్ గురించి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్స్ కామెంట్స్లో అడగండి. ఇంకా బబుల్ టెడీ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారా లేదా కావాలంటే నెక్స్ట్ వీడియో చూసేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.